మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ అవతార్ యాదవ్. ఉత్తరాంధ్ర వెలవేల్పు సింహాద్రి అప్పన్న చందనోత్సవ సందర్భంగా ఈ రోజు అయితే మాత్రం మొదటి దర్శనం ఆనంద గజపతిరాజు చేసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యేలు వచ్చారు. ఎమ్మెల్యేలు వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. ఈరోజు చందనోత్సవం సందర్భంగా మన సౌత్ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ గారు దర్శనానికి వచ్చారు. ఆయనకి ఎటువంటి స్వామివారి దర్శన భాగ్యం కలిగింది ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, స్వామివారి దర్శనంకి వచ్చారు. ఈరోజు స్వామివారి దర్శన భాగ్యం ఎలా కలిగింది మీకు?
అద్భుతంగా ఉందండి. ప్రతి సంవత్సరం కూడా ఇదే రోజు ఈ టైంలో వస్తాం. స్వామివారి దర్శనం చేసే అవకాశం మాకు వస్తుంది కాబట్టి మనస్ఫూర్తిగా స్వామివారి దర్శనం చేసుకొని ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి. ముఖ్యంగా ఎటువంటి ప్రకృతి వైపరీత్యాలు రాకుండా ఈ ప్రాంతాన్ని కాపాడాలని చెప్పేసి మనస్ఫూర్తి దండం పెట్టుకున్నా. ఈ ప్రాంతంలో అభివృద్ధి జరగాలని, అలాగే ఎన్డీఏ ఆధ్వర్యంలో ఈ కల సస్యశ్యామలం అవ్వాలి ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా, అలాగే దేశవ్యాప్తంగా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని మనస్ఫూర్తిగా స్వామి దండం.
అంటే చాలాసార్లు స్వామివారి దర్శనంకి వచ్చి ఉంటారు. ఎమ్మెల్యే అయిన తర్వాత ఇదే మొదటి దర్శనం, ఎలా అనిపించింది మీకు ఇది?
చాలా హ్యాపీగా ఉందండి. నేను గతంలో ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు వచ్చాను సేమ్, బట్ ఇప్పుడు నా కోరిక తీరింది కాబట్టి చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇదే టైంలో స్వామివారిని దర్శించుకుంటాం. ఇంకా మా వంతు ఈ యొక్క ఆలయ అభివృద్ధికి కానీ ఈ ప్రాంత అభివృద్ధికి కానీ శక్తివంచన లేకుండా పనిచేస్తాం.
స్వామివారి దర్శనంకి వచ్చే భక్తులకి కూటమి ప్రభుత్వం ద్వారా ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
అన్ని విధాలు ఎక్కడికెక్కడ వాటర్ కానీ, కొంచెం ఎండ వచ్చినప్పుడు కాలు కాలకుండా మొత్తం అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారు. కింద నుంచి కార్లు, బస్సులు అన్నీ కూడా ఉన్నాయి. ఎటువంటి ఇబ్బంది ఉండదు. ప్రశాంతంగా వచ్చిన వాళ్ళు అందరూ కూడా దర్శనం చేసుకొని స్వామివారిని స్మరించుకొని వెళ్ళే విధంగా ఎక్కడ ఎక్కడ ఏం కావాలో అన్ని ఏర్పాట్లు ఉన్నాయి కాబట్టి అలా ఎక్కడ ఎవరికి ఇబ్బంది ఉండదు.
అంటే ఈ రోజైతే మాత్రం దాదాపు ఇప్పటికే పదివేల మంది పైన భక్తులు దర్శించుకున్నారు. ఇక మీదట ఎంతమంది దర్శకున్న దర్శించుకునే అవకాశం ఉందంటారు?
గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొంచెం ఎక్కువ వచ్చే అవకాశం ఉందండి. ఎందుకంటే ఇక్కడ ఏర్పాట్లు కావచ్చు, రకరకాల కోరికలు కావచ్చు, ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వం కావచ్చు, సో అన్ని రకాలుగా ఇక్కడ ఏర్పాట్లు ఉన్న ఒక నమ్మకంతో ఎక్కువ మంది వచ్చే అవకాశం.
మనతో పాటు మాట్లాడడానికి ఏర్పాట్లపై విష్ణుకుమార్ రాజు గారు ఉన్నారు, ఎమ్మెల్యే. ఆయన అడిగి తెలుసుకుందాం ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, స్వామివారి దర్శనం ఆయనకి ఎలా జరిగిందని. సార్, ఈ ఏర్పాట్లు అయితే ఎలా ఉన్నాయి సార్?
అద్భుతంగా ఉన్నాయండి. ఎప్పుడు కూడా ఇంత బ్రహ్మాండమైన అరేంజ్మెంట్స్ నేనైతే చూడలేదు. చాలా బాగా ఉంది. లోపల కూడా అంతా కొంత డిసిప్లిన్డ్గా ఉంది. చాలా అద్భుతంగా ఉంది స్వామివారి దర్శనం అవటము. అట్లాగే ఈరోజు వర్షం కూడా రావటము అది మంచి శుభ సూచకము. ప్రతి సంవత్సరము వర్షం పడుతుంది ఈ ఈరోజు చందనోత్సవం నాడు. అదేవిధంగా ఈరోజు తెల్లవారుజామునే పడటము, ఈ సాయంత్రం వరకు ప్రశాంతంగా భక్తులందరికీ మంచి దర్శనం దొరికి వారు భగవంతుడు ఆశీస్సులు పొంది ఆ కుటుంబము కూడా ఆయురారోగ్యాలతోటి బాగా ఉంటారు. అంత శుభ బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది ఈ ఆంధ్ర రాష్ట్రం కూడా అని చెప్పి నేను భావిస్తున్నాను.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇదే మొదటి చందనోత్సవం. సో మీరు రెండోసారి ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ ఈ అప్పటికి ఇప్పటికి ఈ ఏర్పాట్లలో ఎటువంటి మార్పులు ఉన్నాయి?
చాలా మార్పు ఉంది ఇప్పుడు ఏర్పాట్లలో. ఈ దర్శనము ఇప్పుడు మేము కోరేము మొన్న అందరు మీటింగ్లో కొంచెం త్వరలో తొందరగా అంటే ఫోర్ ఓ క్లాక్ బదులు కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేయండి అంటే రెండు గంటల పదిహేను నిమిషాలకే దర్శనము మొదలు పెట్టడం జరిగింది. అట్లాగే అశోక్ గజపతిరాజు గారు ధర్మకర్త వారు వారు కూడా ఎర్లీగానే వచ్చి సుమారు రెండు గంటల పది రెండు గంటల ఇరవై నిమిషాల నుంచి దర్శనాలు మొదలై మొదలైపోయినాయి. నేను కరెక్ట్గా మూడున్నర నాలుగు గంటలకు వచ్చేటప్పటికి సుమారు పదివేల మంది దర్శనం అప్పటికే అయిపోయింది. సో దేవస్థానం వారు అట్లాగే అధికార యంత్రాంగము, పోలీస్ యంత్రాంగము ప్రతి ఒక్కరు కూడా దీన్ని అత్యంత అద్భుతంగా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రోజు ఈ రోజు చందనోత్సవము. కాబట్టి స్వామివారి దయ వలన అంతా చాలా బాగా జరిగింది. కూటమి ప్రభుత్వము మళ్ళీ రానున్న కాలంలో కూడా ఎవరికి ఇబ్బంది లేనటువంటి పరిస్థితుల్లో మనం తప్పనిసరిగా అందరూ అధికారులు అలాగే ఎమ్మెల్యేస్ ప్రతి ఒక్కరు కూడా ఈ స్వామివారి దర్శనం గురించి ఒక్కరోజు దర్శన భాగ్యం కలిగితే బాగుంటుంది అని చెప్పి అందరూ అనుకుంటారు. ఆ భాగ్యం నాకు ఈరోజు కలిగింది.
అంటే సుమారు ఎంతమంది దర్శించుకునే అవకాశం ఉందంటారు?
మోర్ దెన్ వన్ ల్యాక్ కూడా కంఫర్టబుల్గా దర్శనం చేసుకునే దానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇదివరకు జనరల్గా త్రీ థర్టీ ఆ టైంకి ఆ దర్శనము మొదలయ్యే పరిస్థితి ఇదివరకు అయితే ఉండేది. కానీ ఇప్పుడు మేమందరం కోరటం జరిగింది. ఎవరైతే పూజారులు వారు కూడా పండితులు వారు కూడా ఎర్లీగానే మనం మొదలు పెట్టేదానికి ప్రయత్నం చేస్తాము. ఆ ప్రయత్నం అయితే చేస్తాము కానీ ఆ స్వామివారి దయ ఉంటేనే కానీ ఆ చందనము ఊడు రా ఊడి రాదు అని చెప్పడం జరిగింది. కానీ స్వామివారి దయతోటి ఆ రెండు గంటల పదిహేను నిమిషాలకే దర్శనం మొదలవటం మూలాన అడిషనల్గా ఇంకొక పదివేలు ఇరవై వేల మందికి ఎక్స్ట్రా కూడా కంఫర్టబుల్గా దర్శనం అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి. ఎవరు తోపులాట ఏమీ అవసరం లేదు. ప్రశాంతమైన వాతావరణంలో ఆ క్లైమేట్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇది స్వామివారి యొక్క నిదర్శనము. ఎప్పుడు కూడా చాలా ఎండలు ఉంటాయి, ఇవి ఎట్లాగా బొడగాల్పులు ఉంటాయి అనే భావనతోటి ఉండే పరిస్థితి నుంచి ఈరోజు మనం చూస్తున్నాం ఎంతో ప్రశాంతమైన వాతావరణము, వర్షం వచ్చి అంతా చాలా కంప్లీట్గా కంఫర్టబుల్గా ఉంది. ఆ స్వామివారి దయ అది.
ఇది పరిస్థితి. ఈ సంవత్సరం అయితే మాత్రం స్వామివారి దయ వల్ల ముందుగానే దర్శన భాగ్యం అందరికీ కలిగింది. ఇప్పటికే దాదాపు పదివేల మంది భక్తులైతే ఆ దర్శనం చేసుకున్నారు. దాదాపు వన్ ల్యాక్ పైనే ఈ రోజంతా దర్శనం చేసుకునే అవకాశం ఉందని చెప్పి విష్ణుకుమార్ రాజు గారు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ రవితేజతో అవతార్ యాదవ్, sumantv, విశాఖపట్నం.